హలో అండి, నేను Aruna Nandagiri. చూడండి పక్షులు, రకరకాల విన్యాసాలు చాలా ఉన్నాయి పక్షులు ఇలా. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక చూడండి, పెసళ్ళు, మెంతులు, అటుకులు నానబెట్టినాం నిన్న, ఇక మొలకలు వచ్చినాయి. ఇక ఇది నైట్ అంతా నానినాయి కాబట్టి ఇప్పుడు మిక్సీ పట్టుకొని వేసుకోవడమే. ఒకవేళ ఈరోజు చేయమని అనుకుంటే మనం మిక్సీ పట్టిన తర్వాత సపరేట్గా తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, వాడుకునేది బయటనే ఉంచాలి. ఇక దోశ కోసం చట్నీ చేస్తున్నా, నువ్వులే చేస్తా. ఇక్కడైతే వినాయకుని దగ్గర పెట్టడానికి నైవేద్యం చేస్తున్నా. ఆల్రెడీ నేను ఇప్పుడు పూజ చేసి వచ్చిన, బెల్లం పెట్టిన, నువ్వులు వేసి కొత్తిమీర కూడా వేద్దాం అంతే. నువ్వులు ఫస్టే డ్రై రోస్ట్ చేసి చేసే పచ్చడి కూడా ఉంటుంది, కానీ అది రెండు మూడు రోజులు నిల్వ ఉండేటట్టు చేస్తారు. అది ఇదేమో మనకు ఈ రోజు అంత ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపు కూడా ఉంటుంది. అవన్నీ పక్కన పెసర దోశ అంటే టోటల్గా కుక్ అయితేనే లేస్తుంది, లేకుంటే లేవది. బెల్లం నివేదించిన ఇప్పుడు అయిన తర్వాత మళ్ళీ నేను దోశ వేస్తున్నా కాబట్టి దోశలు చేసుకొచ్చిన దోశల మీద బెల్లం వేసి నెయ్యి వేసి ఇక వినాయకుడికి సమర్పించినాం. ఇప్పుడు వింజమ్మ రూపి బయటకు వెళ్దాం. ధూపం, దీపం, నైవేద్యం. మళ్ళీ అర్ధగంట తర్వాత అయినా నైవేద్యం పెడితే కంపల్సరీ ధూపం వేయాల్సిందే. పెసర దోశ ఇటు సైడ్ కూడా ఒక్కసారి వేస్తే మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. పెసరది కంపల్సరీ వేయాలి, వేరేటి అంటే ఇంకేయకుండా నడిస్తే కానీ పెసరది అయితే కంపల్సరీ వేయాలి. వేస్తే కొంచెం మంచి టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది. చూడండి, వినాయకుని పూజలు జరుగుతున్నాయి.
ఇంకా ఇప్పుడైతే పులిహోర వేస్తున్నా, మామిడికాయతోటి పులిహోర వేస్తున్నా. మామిడికాయ ఉంది, ఇక పులిహోర వేస్తే నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు, మరి మనం కూడా తినచ్చు అన్నట్టుగా వేస్తున్నా. ఇక సింపుల్ నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర, చింతపండు పులిహోర, ఇక దానిమ్మ గింజలతోటి కూడా పులిహోర చేయొచ్చు. కానీ పుల్ల దానిమ్మ అని దొరుకుతుంది, అది అది ఒకవేళ ఉంటే చేయొచ్చు. ఒక్క దానిమ్మకాయతోటి మనం నలుగురం తినంత పులుపు వస్తుంది. అంత అన్నం చేసినా కానీ పులుపు ఉంటుంది. ఒకసారి ఎప్పుడు నేను చేసిన, కానీ అది స్పెషల్గా ఆ చెట్లు వేరే ఉంటాయి, సేమ్ మన దానిమ్మకాయలాగానే ఉంటాయి కానీ పుల్లగా ఉంటుంది. ఆ గింజలు కూడా అవే సేమ్ దానిమ్మ గింజల్లాగానే ఉంటాయి. వాటిని ఒకసారి మిక్సీలోనే దింపుకొని చేసుకోవచ్చు, లేకుంటే కొందరు అట్లానే వేసుకుంటారు, నవ్వులుకుంటే తినచ్చు అన్నట్టుగా. ఇష్టం ఇక ఒక్కొక్కరిది ఒక రకమైన ఇష్టం ఉంటాయి కదా. కరివేపాకు వేద్దాం. కరివేపాకు ఫ్రెష్ది ఉంటే పులిహోర చేయాలనిపిస్తుంది. ఉప్పు పసుపు వేసినాం. అయితే మెయిన్గా ఇందులో మనకు మిరియాలు తర్వాత పల్లీలు మంచిగా ఫ్రై అయితేనే పులిహోర బాగుంటుంది, లేకపోతే బాగుండదు. అందుకని ఇక ఈ తురుము, మామిడికాయ తురుము అని తీసేద్దాం. ఇవైతే సంవత్సరం అంతా కాసే మామిడికాయలు ఉంటాయి కదా, అట్లాంటివి. కొందరికి పసుపు కొంచెమే లైట్ కలర్ ఉంటే నచ్చుతుంది, కొందరికేమో థిక్ ఉండాలి. ఇక అది మనకు ఇష్టాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. అయితే అన్నము పుల్లలు పుల్లలు ఉండే రైస్ అయితే మంచిగా అవుతుంది. చూడండి పిట్టలు వచ్చినాయి. అయితే మనం పులిహోర చేసేది ఉంటే ముందుగానే రైస్ ఎక్కువ పెట్టాలి, ఎందుకంటే కర్రీతోటి కూడా తింటాం కాబట్టి. ఇక స్టవ్ బంద్ చేసి అన్నం అంతా మంచిగా కలిపిన తర్వాత మళ్ళీ స్టవ్ చాలు చేసి ఒక్క నిమిషం మూత పెట్టి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. వేడన్నమే కాబట్టి ప్రత్యేకించి ఇంకా ఇప్పాల్సిన అవసరం లేదు. లేకుంటేనైతే అన్నాన్ని చల్లారబెట్టడాన్ని వేరే గిన్నెలు వేసి చల్లారబెడతారు చాలామంది. ఇప్పుడే చేసినాం కాబట్టి ఇంకా అవసరం లేదు, ఎందుకంటే ఇట్లాంటి ఉట్టిగానే విడిపోతుంది. ఓన్లీ ప్రత్యేకించి మనం పులిహోర కోసమే చేయాలనుకుంటే మాత్రం అన్నం వండేటప్పుడే అందులో నూనె తర్వాత పసుపు వేసి కూడా వండుతారు, అట్లా కూడా వేస్తారు. ఊర పిచ్చుకలు వచ్చినట్టున్నాయి, చాలా వస్తున్నాయి. మంచిగా కలిపిన తర్వాత చూపిస్తా.
ఇట్లా ఉంటున్నాయి ఎప్పుడు సందడి సందడిగా పక్షులు. లంచ్ టైం అయింది కాబట్టి ఇక మా వారు రానే వచ్చిండ్రు. చూడండి మంచిగా కలిపినాం. కలిపిన తర్వాత మూత పెడదాం. అయితే మిరియాలు చాలా ఎక్కువ వేసుకుంటే పులిహోర మంచి టేస్ట్ అనిపిస్తుంది. కొందరు కొందరికి కొన్ని నచ్చుతాయి, కొందరికి ఆవాలు ఎక్కువ ఉండాలి, అట్లా ఎండు మిర్చి అయితేనే బాగుంటుందని కొందరికి, ఇక రకరకాల ఇష్టాలు. సరే ఇప్పుడు మనం ముందుగా అయితే ఒక చిన్న గిన్నెలో తీసి పక్కకు పెట్టి వినాయకునికి మనం సర్వ్ చేసుకోవాలి. మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. రామచిలుకలు చూడండి, అన్నం తిన్నంతసేపు ఇక్కడికి చాలా పిట్టలు వచ్చినాయి. అవి చూడండి రామచిలుకలు ఆడుకుంటే అవి టవర్ మీద ఉన్నాయి రెండు. ఇంకా పక్షులకు భాష లేదు కానీ అవి ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే, ఇప్పుడు కొత్తగా వచ్చినవి ఉన్నాయి కదా, వాటి దగ్గరికి అక్కడ ఉన్నాయి వచ్చి మళ్ళీ కూర్చుంటాయి. ఇవి కూడా రామచిలుకలే. బూగలు చాలా తిరుగుతున్నాయి, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, బూగలు కూడా తిరుగుతున్నాయి. ఇంతకంటే జూమ్ వస్తలేదు మనకు. టవర్ మీద నాలుగైతే ఉన్నాయి, మరి ఇవి కూడా దాని మీదకేనా? అవి చూడండి, ఇవేం కొంగలు అనుకుంటా. ఈ ఈ చిలుక కూడా పోతుంది. చుట్టూరుగా బూగలు చాలా ఉన్నాయి, చిలుక చుట్టూ తిరుగుతున్నాయి. వాతావరణం మేఘావృతమై ఉంది. చాలా ప్రాంతాలలో వర్షం పడుతుంది. ఇక మనకు కూడా పొద్దున్న దాకా అప్పుడు పడ్డది ఒక గంట దాకా, ఇప్పుడైతే ఏం లేదు. బూగలు అయితే చాలా ఉన్నాయి. సరే ఇంట్లోకి పోయి కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాం, ఇప్పుడే లంచ్ చేసిన. ఇక చూడండి ఈ పక్షులు ఇక్కడ అక్కడ చిలుకలు, ఇదే కోలాహలం ఇక మనకు. ఇప్పటిదాకా చాలా ఉండేవి. అగ చూడండి వచ్చినాయి.
ఈ మధ్య చాలా వస్తున్నాయి, గుంపులాగా వస్తున్నాయి, ఒక పది అట్లా. ఇక ఆడుకుంటాయి అవి కూడా. ఇవి చూడండి మంచిగా ఆడుకుంటున్నాయి. అంటే పిట్టలు ఎంత ఆటలు ఆడుకుంటున్నాయి. నైవేద్యం తినే పిట్ట కూడా ఉంది. చూడండి ఇక్కడికే చెట్టు మీదనే చాలా పిట్టలు ఉన్నాయి. ఇప్పటిదాకా వెరైటీగా అరిచినాయి, అందుకే తొందరగా వచ్చిన. పైదాకా కూడా చాలా పక్షులు ఉన్నాయి. నేను అక్కడ దానిమ్మ గింజలు పెట్టిన, ఈ లోపలనే వచ్చింది. తొందరగా వచ్చి మొబైల్ తెద్దామని ఇంట్లోకి వచ్చిన. అంటే పక్షులు తింటాయని అన్నీ పెట్టిన. ఇంకా దానిమ్మ గింజలు నిన్న తింటారని ఒలిసి పెట్టినా, తిన్నారు, కొన్ని మిగిలినాయి. కోతి తింటుందని పెట్టిన. పైన చూడండి, పైన పక్షులు బాగున్నాయి. చాలా రకాల పక్షులు ఉన్నాయి పైన అయితే. ఈ కోతి ఇక్కడ కూర్చుంది, రామచిలుకలు పైన. అవి చూడండి చాలా పక్షులు పోతున్నాయి. ఇక్కడ ఒక స్వీట్ ఉంది తిని, చాలా రకాలు ఉన్నాయి. విష్ణుప్రియ మంకి చూస్తున్నావా? ఇంకా స్వీట్ ముంగటున్న స్వీట్ మంచిగా ఉంటే తిను. గది ముంగటిది, ఇంకా ముంగటిది. అది కాదు, అది కాదు, అది కాదు. పల్లీలు తీసుకొని తింటుంది. చాలా పక్షులు ఉన్నాయి చూడండి. అది కోతిని చూసి అరుస్తున్నాయా మరి ఎందుకు తెలియదు, వెళ్ళిపోయింది.
చాలా ఉన్నాయి చిట్టుపిట్టలు, చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక నైట్లో పూజ చేసిన తర్వాత ఇక మరి డిన్నర్ అయితే నాది ఇదే. బనానా, యాపిల్, కార్న్ ఫ్లేక్స్, కొన్ని బాదాం, తర్వాత హనీ కూడా వేసిన, మిక్స్ చేసుకొని తింటున్నా అంతే. ఇంకా ఇప్పుడు మన వీడియో ఎడిటింగ్ చేసేది ఉంది. ఇక పూజా కార్యక్రమాలు అయితే యథావిధిగా కొనసాగుతాయి. ఒక్కొక్కసారి షూట్ చేసుడు వీలైతే, ఒకసారి షూట్ చేసుడు వీలు కాదు. ఇక మరి ఇప్పుడైతే పని ఉంది. ఇక ఈరోజైతే ఇంతే. మరి రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అయితే బాయ్.